ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
తెలంగాణలో ఇటు ప్రపంచ కమ్మ మహాసభలు అని చెప్పి హైటెక్స్లో జరిగే అవకాశం ఉంది జూలై మూడో వారంలో. ఈ వేదికపై ఒకే వేదికపై ఇటు చంద్రబాబు నాయుడు, ఇటు సీఎం రేవంత్ రెడ్డి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒకే వేదికను పంచుకునే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అదే జరిగితే ఎట్లా ఉండే అవకాశం ఉంది?
ఏముంది అందులో? ఇప్పుడు కుల సంఘాలు అనేటివి ప్రతి ఒక్కరూ మీటింగ్ పెట్టుకుంటున్నారు. మాల మహానాడు అని పెట్టుకుంటున్నారు, మాదిగ కుల సంఘం వాళ్ళు పెట్టుకుంటున్నారు, బీసీ కులాల వాళ్ళు పెట్టుకుంటున్నారు.
ఓకే
అట్నే కమ్మ కులస్తులు కూడా మొత్తం మీద ప్రపంచం మొత్తం మీద ఉన్న వాళ్ళందరినీ పిలిపించవచ్చు. పిలిపించినప్పుడు పిలిచినారు, మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకున్నారు కాబట్టి ఆ రాష్ట్రంలో కమ్మ సంఘం కొంచెం ప్రాధాన్యత ఉంది కదా ఆంధ్రప్రదేశ్లో, అక్కడున్న ముఖ్యమంత్రిని పిలిపించారు. ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఇక్కడ కూడా వాళ్ళ కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి కాబట్టి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను పిలుచుకున్నారు.
ఓకే
అట్ట చూడాల్సిందే కానీ, కాకపోతే అక్కడ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నారు, ఇక్కడ రెడ్డి సామాజిక సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నారు. కాబట్టి వాళ్ళిద్దరిని ముఖ్యమంత్రులుగా పిలిచినారే కానీ కులాలను గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు.
ఓకే ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటున్నారు, సీఎం రేవంత్ రెడ్డి, టీడీపీ వల్లే తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది, ఆ టీడీపీకి పది శాతం ఓట్ బ్యాంక్ కూడా ఉంది, టీడీపీ పోటీలో ఉంటే మాకు నష్టం జరిగింది అని చెప్పి సీఎం అన్నారు. ఎట్లా చూస్తారండి?
అంటే ఉంటే ఎంతో కొంత శాతం ఓట్లు చీలుతాయి కదా. టీడీపీ మొన్నటి వరకు వాళ్ళ శాఖ అయితే పనిచేస్తున్నది, వైఎస్ఆర్సీపీ అయితే అప్పుడే మూసేసినారు, తెలంగాణలో వాళ్ళ శాఖ మూసేసినారు, ఆంధ్రకే పరిమితమైనారు. కొన్ని రోజుల పాటు ఇక్కడ తెలుగుదేశం పార్టీ శాఖలు ఉన్నారు, ప్రెసిడెంట్లు ఉన్నారు, జరుగుతున్నది. తర్వాత రిడెండెంట్ అయిందనుకోండి. కొంత మేరకు తెలుగుదేశం పార్టీ అభిమానులైతే టీఆర్ఎస్ కాకుండా తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేసిన దాఖలాలు ఉన్నాయి. చాలామందితో మాట్లాడినప్పుడు తెలుగుదేశం పాత తెలుగుదేశం వాళ్ళంతా కాంగ్రెస్కే ఓటేసినారు. ఇక్కడ టీఆర్ఎస్ కాంగ్రెస్ అని చూసినారు కానీ వేరే రకంగా చూడలేదు. కాబట్టి టీఆర్ఎస్ని వ్యతిరేకించే వాళ్ళంతా తెలుగుదేశంకి వేసినారు. అందులో కాంగ్రెస్కి వేసినారు. అందులో టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఉండొచ్చు.
ఓకే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో టీడీపీ ఎంట్రీ ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఒకవేళ టీడీపీ ఎంటర్ అయితే బీజేపీ పరిస్థితి ఏంటి? రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తున్నాయి. బిహెచ్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అటు తెలుగుదేశము, జనసేన, బీజేపీ కలిసి ముందుకు వెళ్ళే అవకాశం ఉందంటారా? ఇంకోటి ఏంటంటే తెలంగాణలో జనసేన ప్రాబల్యం ఎట్లా ఉండే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్ ఎంటర్ అయితే?
అంటే వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో నేనైతే ముందు చెప్పలేను. కానీ సా నేచురల్గా అయితే టీడీపీ కానీ జనసేన కానీ ఆంధ్రాకే పరిమితం అవుతారు వాళ్ళు. వాళ్ళకి ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి కదా, అక్కడ కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. నిన్నైతే ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చింది. వచ్చినాక ఆ ల్యాండ్ స్లైడ్ విక్టరీని నిలుపుకునేదానికి స్థానిక సంస్థలకు కూడా అవసరం అవుతుంది. కాబట్టి వాళ్ళ యొక్క దృష్టి ఎక్కువగా కేంద్రీకరించబడేది ఆంధ్రప్రదేశ్ మీదనే ఉంటాయి. ఈ తెలంగాణలో జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లో వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు, పాల్గొనాలనే ఉత్సాహం ఉండదు. ఎవరన్నా ఒకటి ఇద్దరు ఏదన్నా పాల్గొంటే పాల్గొనొచ్చు, కానీ పార్టీగా పాల్గొంటాయి అని నేను అనుకోను.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ పరిస్థితి ఏంటి? అన్ని పరిణామాలు నిశ్చితంగా ఆయన గమనిస్తున్నారని అనుకోవచ్చా? ఒకవేళ పరిస్థితులు తారుమారు అయితే హరీష్ రావు బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉందా?
అది నేను ఎట్లా చెప్పగలను హరీష్ రావు కథ, ఆయన ఇండివిజువల్ ఒపీనియను. ఇప్పటికైతే ప్రస్తుత పరిస్థితి అయితే టీఆర్ఎస్ పరిస్థితి అయితే ఏం బాగలేదు. ఎందుకంటే వారి స్థానాన్ని బీజేపీ ఆక్రమించుకున్నది.
ఓకే.
నిన్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్తో పాటు వాళ్ళ అభ్యర్థులు కూడా గెలిచారు. వీళ్ళకి ఎనిమిది, వాళ్ళకి ఎనిమిది వచ్చినాయి, అంటే సమానంగా వచ్చినాయి. అంటే రెండో స్థానంలోకి బీజేపీ వచ్చింది. అంతకుముందు నలుగురు ఎంపీలే ఉన్నారు, ఎమ్మెల్యేలు కూడా సీట్లు తక్కువ వచ్చినాయి. ఇప్పుడు ఎనిమిది సీట్లు సంపాదించుకోవడం వల్ల అయితేనేమి బీఆర్ఎస్కి ఒక సీటు కూడా రాకుండా పోవడం, అది బలమైన బలహీనతగా మనం ఆలోచన చేయొచ్చు. ఎందుకంటే పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించిన పార్టీకి ఒక్క ఎంపీ సీటు కూడా రాకుండా పోవడము, తర్వాత శాసనసభకు ఎన్నికైన శాసనసభ్యులు కూడా ఏదో ఒక పార్టీ వైపు చూస్తుండడము, ఇవన్నీ పరిణామాలు చూస్తే టీఆర్ఎస్ పరిస్థితి ఇక్కడ బాగులేనట్టు కనపడుతుంది.
ఓకే.
అందువల్ల బీజేపీ రెండో స్థానం ఆక్యుపై చేసింది కాబట్టి ఇప్పుడు రేపు పొద్దున జరగబోయే ఎన్నికలు జిహెచ్ఎంసీ కానీ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ జరుగుతాయి. కాకపోతే టీఆర్ఎస్ కూడా ఫైట్ చేసేదానికి అవకాశం ఉంది.
ఓకే.
లోకల్ బాడీ ఎన్నికలు లాస్ట్ ఎన్నికలు ఉన్నాయి, దాని యొక్క రిజల్ట్ని బట్టి మళ్ళీ అది పుంజుకుంటుందా పుంజుకోదా అనేది ఆ ఎన్నికలు బట్టి ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఏపీలో వైసీపీ కాంగ్రెస్లోకి విలీనం అంటూ వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా మొన్న బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి డీకే శివకుమార్ని కలిశారు. అలాగే సోనియా గాంధీ ఆర్డర్ అంటే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇప్పించాలని చెప్పేసి ఆయన కోరారని చెప్పేసి వార్తలు, నిజమే అంటారా?
ఏమో నేను విన్నంత వరకు ఆ వార్తల్లో నిజం మాత్రం ఏమాత్రం లేదు.
హ్మ్.
శివకుమార్ను కలుస్తాను, వైఎస్ఆర్సీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తాను, ఇవన్నీ ఊరిక పత్రికల్లో వచ్చిన భూబానిషే కానీ అందులో నిజమేం లేదు.
విలీనం.